నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 10,589 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 1,05,890 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 9,706 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 97,060 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర 131 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే 10 గ్రాములు 1,310 రూపాయల వద్ద, 100 గ్రాములు 13,100 రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర 1,31,000 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 34 దినార్ల 380 ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే 22 క్యారెట్లు 31 దినారు 540 ఫిల్స్ వద్ద, 21 క్యారెట్ 30 దినార్ల 100 ఫిల్స్ వద్ద, 18 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 25 దినార్ల 800 ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము 9,084 రూపాయలు అవుతుంది. 10 గ్రాములు 90,880 రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే 6,220 రూపాయలకైతే ఉంది. అలాగే ఈరోజు బంగారం ధరల్లో స్వల్ప మార్పు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.